Karthika puranam అధ్యాయం ఇరవై నాలుగు, పారాయణం Taduri Kapila. దుర్వాసుడు అంబరీషుని శపించుట. దుర్వాసునికి భయపడి పెద్దవాళ్ళెవరూ అంబరీషునికి ద్వాదశి పారణ విషయంలో సలహా ఇవ్వలేకపోయారు. మహారాజా, మీకు తోచినట్లు చెయ్యండి అన్నారు. అంబరీషుడు బాగా ఆలోచించాడు. ఎలాగైనా ద్వాదశి ఘడియలు దాటకుండా పారణ చేయాలి. అలా చేయకపోతే ఇంతకుముందు చేసిన పుణ్యవ్రతాల ఫలితం కూడా నశిస్తుంది. మహర్షి రాకుండా పారణ చేస్తే శపిస్తాడు. ముని కోపానికి గురి అయినా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపా కృపాకటాక్షాలను కోల్పోకూడదు అని నిర్ణయించుకుని అక్కడి పెద్దలకు తన నిర్ణయాన్ని చెప్పాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకుని పారణ చేయాలని నిశ్చయించుకుని శ్రీహరిని ధ్యానించుకుని మంచినీళ్లు తీసుకున్నాడు. సరిగ్గా నీటిని త్రాగుతున్న సమయానికి దుర్వాసుడు వచ్చాడు. జరిగిన దానిని గ్రహించాడు. అంబరీషునిపై ఆగ్రహించాడు. ఓ రాజా, నన్ను అతిథిగా పిలిచి నేను రాకముందే పారణ చేసి నన్ను అవమానించావు. నువ్వు ద్రోహివి. అతిథి అభ్యాగతుల కంటే గౌరవ మర్యాదలు లేని మూర్ఖుడివి. అతిథి అభ్యాగతులంటే గౌరవ మర్యాదలు లేని మూర్ఖుడివి. అతిథికి పెట్టకుండా తినడం మలం తినడంతో సమానమని నీకు తెలియదా? ఇంతగా అవమానిస్తావా? నన్ను అవమానించిన నువ్వు ఒక హరిభక్తుడవేనా? విప్రుని అవమానించిన శ్రీ మహావిష్ణువు ఊరుకుంటాడనుకున్నావా? పాపి, నేనే గొప్ప హరిభక్తుడనను నీ గర్వం. ఆ గర్వంతోనే నన్ను నిర్లక్ష్యంతో అవమానించావు. నువ్వు నా పట్ల నమ్మక ద్రోహం చేశావు. అతిథిని అవమానిస్తే శేషశయనుణ్ణి అవమానించడమే కదా. శ్రీహరి మాత్రం నిన్ను మన్నిస్తాడా? నువ్వు చేసిన పని వలన నిన్ను నీ వంశాన్ని దోషపూరితం చేసుకున్నావు అంటూ దుర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుని దూషిస్తున్నాడు. దుర్వాసుడి కోపం చూసిన అంబరీషుడు గడగడ వణికిపోతూ మహర్షి పాదాల మీద పడి క్షమించమని ప్రార్థిస్తున్నాడు. ఆగ్రహావేశంతో ఊగుతున్న దుర్వాసుడు, తీక్ష్ణమైన చూపులతో భయంకరమైన ఆకారంతో ఉన్న దుర్వాసుడు అంబరీషుని మన్నించకపోగా అతని తలను ఒక తన్ను తన్ని, ఓ రాజా, నీకు తగిన శాపం ఇస్తేనే తప్ప నీకు జ్ఞానం కలగదు. నువ్వు చేపగా, తాబేలుగా, పందిగా, వికృతమైన ఆకారం కలవాడిగా, మరిగుజ్జువాడిగా, క్రూరుడిగా, మూఢుడైన క్షత్రియుడిగా, రాజ్యం లేని రాజుగా, పాషండునిగా, దయలేని బ్రాహ్మణునిగా పది జన్మలు ఎత్తి ఈ అవమానానికి కలిగిన పాపాన్ని అనుభవిస్తావు అని అంబరీషుని శపించాడు. భయంతో వణికిపోతున్న అంబరీషుని నోటితో శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడు అతడిలో ఉన్న సర్వాంతర్యామి అయిన శ్రీహరి. ఇంతగా శపించినా ఏమాత్రం భయపడకుండా అలాగే అనుభవిస్తాను అంటున్నాడు. వీడికి ఈ శాపాలు చాలవు అనుకుని పెద్దగా మరింకేదో శపించబోతున్నాడు దుర్వాస మహర్షి. ఇంతలో భక్తజన పాలకుడు, రక్షకుడు అయిన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షించడం కోసం దుర్వాస మహర్షిపై ప్రయోగించాడు. అగ్ని జ్వాలలను వెడలగ్రక్కుతూ, కోటి సూర్యుల కాంతులను విరజిమ్ముతూ సుదర్శనం దుర్వాసుడి మీదికి దూసుకువచ్చింది.
దుర్వాసుడు సుదర్శనానికి భయపడి పారిపోతున్నాడు. మూడు లోకాలు తిరిగి ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు సుదర్శనం బారి నుండి రక్షించమని. ఎవరూ శ్రీహరి సుదర్శనానికి ఎదురు నిలబడలేమన్నారు. తపస్సంపన్నులైన మహర్షులు కూడా సుదర్శనం తిరుగులేనిదని మేము ఏమీ చేయలేమన్నారు. అంతటి దుర్వాసుడు దిక్కుతోచని వాడయ్యాడు. భగవంతుడు భక్తవశంకరుడు. మహర్షి భక్తునికి ఇచ్చిన శాపాన్ని తాను స్వీకరించి దశావతారాలు ఎత్తాడు. భక్త నిందను భగవంతుడు సహించాడు అనే విషయాన్ని ఈ అధ్యాయం మనకు సూచిస్తున్నది. ఇంతటితో ఇరవై నాలుగవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. ధన్యవాదాలు.